Kadapa జిల్లాలో గతంలో ఆయన ప్రారంభోత్సవాలు, ఆయన చేసిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చూసేదానికి ప్రజలు ఎప్పుడూ కూడా ఆతృతగా వచ్చి చూస్తారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారిది ఒక భిన్నమైన వైఖరి. ఈయన వస్తున్నాడంటే ప్రజలందరినీ కూడా ఇండ్లకు పరిమితం చేస్తాడు. నగరాన్నంతా, జిల్లా అంతా కూడా పోలీస్ వలయంలో తీసుకుపోతారు. బయట జనాన్ని ఎవరు తిరగనివ్వరు. పరదాల చాటున తిరుగుతాడు. ఎందుకు ఆయనకు భయమా, అభద్రత? ప్రజలకు ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ గతంలో చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చుకోలేకపోయినానని మొహం చెల్లడం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉండా. ఈ నాలుగున్నర సంవత్సరం, దాదాపు ఐదు సంవత్సరాలు కాలంలో ప్రతి క్రిస్మస్కి వచ్చావు, ప్రతి సెప్టెంబర్ రెండవ తేదీ కానీ జూలై ఎనిమిది కానీ మీ తండ్రి జన్మదినాన్ని పురస్కరించుకొని వచ్చి పలు అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేశావు. ఈ కార్యక్రమాల్లో పది శాతం అన్నా పూర్తయ్యాయని అడుగుతూ ఉండా. రాజోలి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి నాలుగేళ్ళు అవుతా ఉంది. ఇంతవరకు ఎకరా భూసేకరణ కూడా చేయలే. జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు అనుసంధాన ప్రాజెక్ట్ అని నాలుగు వేల కోట్లు పెట్టావు, నాలుగు వేల ఆరు వందల కోట్లు. కనీసం నాలుగు వందల కోట్లు కన్నా ఖర్చు పెట్టి ప్రాజెక్టు ముందుకు పోయింది అని అడుగుతా ఉండా. ఇంతవరకు కరువు జిల్లాగా ప్రకటించేదానికి కూడా మీకు మనసు రాలేదంటే, సొంత జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయ్యి జిల్లాలో అన్ని స్థానాలు గెలుచుకొని కరువు జిల్లా ప్రకటించేదానికి కూడా మీకు మనసు రాలేదంటే kadapa జిల్లా పైన, kadapa జిల్లా రైతులపైన మీకు ఏమాత్రం ప్రేమ, అభిమానం, మమకారం ఉందా దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అరటి తోటలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చినాయి. రేపు ఎండాకాలం వస్తే మామిడి తోటలు, చీనా తోటలు, సన్నిమ తోటలు అన్నీ కూడా భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయి ఎండిపోయే పరిస్థితి వస్తాయి. ఇంత ఘోరమైన కరువు పరిస్థితులు ఉంటే కూడా జిల్లాకు వచ్చి కూడా కరువు జిల్లాగా ప్రకటించేదానికి మీకు మనసు రావడంలే. స్టీల్ ప్లాంటు ఎక్కడ వేసిన స్టీల్ ప్లాంట్ అక్కడే ఉంది. నీ పునాది రాయి మాత్రం చూసేదానికి స్పష్టంగా ఉంది. రోడ్ల పరిస్థితి చూస్తే అధ్వానం. ముఖ్యంగా నాలుగున్నర సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉండారే, kadapa నగరం జిల్లా హెడ్ క్వార్టరు, ఈ పనులు ఎప్పుడు చేపట్టకూడదు. రోడ్లన్నీ ఓపెన్ చేసేసి అస్తవ్యస్తం చేసి ప్రజలకు నరకం చూపిస్తూ ఉండారు. ట్రాఫిక్ జాములు, మనిషి కదలలేరు, మహిళలు నడిచిపోయే మహిళలంతా కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. సుందరీకరణలు చేస్తున్నారు.
రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, తాగునీటి వ్యవస్థ మెరుగుపరచండి అయ్యా. ముందే మీరు అప్పుల పాలు చేసినారు ఈ రాష్ట్రాన్ని. కనీసం ఉన్న అరాకొరా నిధులతో ఏదైతే అత్యవసర పరిస్థితి ఉన్నా అవి చెయ్యండి అయ్యా అంటే, తినేదానికి తిండి లేకుంటే మీసాలకు సంపంగి నూనె అని కలెక్టరేట్ సుందరీకరణ, కూడలు సుందరీకరణలు ఆగమేఘాల మీద. ఈరోజే గుంతలు తీస్తారు, ఈరోజే కాంక్రీట్ వేస్తారు, ఈరోజే రాళ్ళు పరుస్తారు, ఈరోజే పెయింట్లు కూడా వేసేస్తారు. అంత హడావిడిగా, అంత హడావిడిలో కూడా ఈ కూడళ్ళన్నీ కూడా సుందరీకరణలు పూర్తి చేయలేకపోయినారు మీరు. కలెక్టరేటు సుందరీకరణ ఇంత అర్జెంట్ అవసరమా? గతంలో ఏ ముఖ్యమంత్రి ఏ ప్రాంతానికి పోయినా ఎక్కడున్నా ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకునేవాళ్ళు, పబ్లిక్ రిప్రజెంటేషన్స్ తీసుకొని అక్కడున్న అధికారులకు అక్కడికక్కడే హామీలు ఇచ్చి, అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఆ సమస్యలను నెరవేర్చేవాళ్ళు, వాళ్ళ సమస్యలు తీర్చేవాళ్ళు. ఈ ముఖ్యమంత్రి గారు పబ్లిక్ రిప్రజెంటేషన్స్ ఎక్కడా తీసుకోరు, ప్రజలను దగ్గరికి రానివ్వరు, వినతులు తీసుకోరు, ప్రజా సమస్యలు పరిష్కరించరు. ప్రజలను చూసేదానికే ఈయనకు భయమా, మొహం చూపించలేక ఆందోళన, చెప్పిన హామీలన్నీ నెరవేర్చలేకపోయినానని లోపల మొహం ఎక్కడం లేదా? ఇది ఆయనే ఆత్మపరిశీలన చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు.